హలో ఫ్రెండ్స్, ఎప్పుడు పూల జడలేనా? ఈసారి జిప్సం ఫ్లవర్స్తో నేను వేణీలు, బంచెస్ ఎలా చేస్తున్నాను అన్నది ఈరోజు ఈ వీడియోలో. కొంచెం పెద్ద వీడియోనేనండి, మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చివరి దాకా చూసారనుకోండి, మీకే ఈ పూలతో ఎలా చక్కగా తయారు చేసుకోవచ్చు అన్నది. కానీ ఒకటేనండి ఈ పూలతో వచ్చిన సమస్య. ఆ సమస్య ఏంటి అన్నది కొంచెం ఆగిన తర్వాత చెప్తాను. ఈ పూలని నాకు ఎవరు తీసుకొచ్చిచ్చారు, ఏ టైంలో తీసుకొచ్చిచ్చారో ఒక్కసారి చూడండి. సాయంత్రం ఐదు గంటలకి ఈ రెండు బంచెస్, బంచెస్ కాదండి బొకేస్, రెండు బొకేలు, ఈ జిప్సం ఫ్లవర్సు, అలానే ఈ శారీ. ఇంకా ఈ ఇక్కడ నుంచి నా పూలతో నా వర్క్ స్టార్ట్ అవుతుందండి. కానీ కొంచెం నన్ను ఫుట్బాలే ఆడుకున్నారండి. ఎలానో అన్నది చెప్పనా? ఈ ఈ ఫ్లవర్స్ ఎలా చేయాలి ఏంటి అన్నది చెప్తా. దానికన్నా ముందుగా ఆ బాబు నాకు ఈ ఫ్లవర్స్ బొకేసి ఇచ్చాడు, అలానే ఆ చీరని ప్లేటింగ్ చేయటానికి ఇచ్చారు. ఈ శారీ ప్లీటింగ్ అంటావా, రేపు మార్నింగ్ అయినా చేయొచ్చు. ఇప్పుడు ఈ పూలను నేను కనుక రెడీ చేసేసుకొని పెట్టుకున్నాను అనుకోండి, రేపు మార్నింగు ఓ ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, రేపు ఈవినింగు ఇగో ఎవరైతే నాకు ఈ పూల బొకేలు ఇచ్చారో జిప్సం ఫ్లవర్స్ వాళ్ళని రెడీ చేయడానికి వెళ్ళాలి. మరి అలాంటప్పుడు అప్పటికప్పుడు చెయ్యాలి అంటే టైం ఉంటే చేసుకోవచ్చు, టైం లేదు కదా, రేపు మార్నింగ్ నేను బయటకు వెళ్ళాలి కదా రెడీ చేయడానికి. అందుకని ఇంకా పూలని రెడీ చేయడానికి స్టార్ట్ చేశాను. వాళ్ళు అలా ఇచ్చేసేయటం, నేను ఇలా కూర్చొని రెడీ చేయడానికి స్టార్ట్ చేశాను. కావాల్సినవి చూసారు కదా, సువ్వలు, సిజరు, దారపుండ. ఇంకా మొదలుపెట్టేద్దామా? ఈ పూలని నేను ఇప్పుడు చిన్న చిన్న, ఇప్పుడు ఇప్పుడు ట్రెండీ ఫ్లవర్స్ ఏంటో తెలుసా, ఈ జిప్సం ఫ్లవర్స్. వీటిని రెండు పేర్లు, రెండు కాదండి మూడు పేర్లు ఉన్నాయి. బేబీ బ్రీత్, అలానే జిప్సం ఫ్లవర్స్, అలానే మన నా నా చిన్ననాటి రోజులేంటి ఇప్పటికి కూడా అంటారు ముక్కు పూ ముక్కు పుడక పూలంట వీటిని. ఏంటండి మరీ అన్యాయం కదా, ముక్కు పుడక పూలు అంటే ఎలా సెట్ అవుతుందబ్బా. సరే దాని సంగతి నాకు ఎందుకులే కానీ నేనైతే హడావిడి హడావిడిగా పూల బంచెస్ తీయడానికి రెడీ అవుతున్నాను కదా. ఇక్కడ అసలు కష్టం అంటే ఎక్కడుంటుందన్నది చెప్పనా? ఆ పూలని పసిపిల్లల్లాగా అంటే అంత అపురూపంగా ఆ బొకేలో ఉన్న పూలని కొంచెం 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 కట్ చేశాను. ఇదిగో ఇలా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. కానీ ఇవి మెలికలు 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 పడతాయండి. గబగబా లాగేసామా ఆ చక్కగా తెల్లగా ముత్యాల్లాగా కనిపిస్తున్నాయి చూసారా, అవి ఊడిపోతాయి. అలా అని నిదానంగా తీసామా బోల్డ్ అంత టైం వేస్ట్ అయితే. అందుకని చూసుకొని జాగ్రత్తగా తీసి ఆ అంత బొకేలో నాకు ఎంతైతే అవసరమో అంత వాటికే పూలను కట్ చేశాను. ఆ తర్వాత ఇదిగో చిన్న చిన్నగా ప్రతి కొమ్మని ఎంత మనకి లెంత్ కావాలి ఆ లెంత్ ప్రకారం సరి చేసుకుంటూ, ఆ తర్వాత ఆ చివర్లు కాడలు పొడవు పొడవుగా ఉన్నాయి చూసారా, ఆ పొడవు కాడల్ని మళ్ళీ సిజర్ తీసుకొని కట్ చేసుకోవాలి. మళ్ళీ దారం తీసుకొని ఇదిగో ఎలా మెలిక చుడుతున్నానో చూస్తున్నారు కదా, ఇలా మెలిక చుట్టేసుకోవాలి.
మళ్ళీ ఇంకొక బంచ, మళ్ళీ ఇంకొక బెంచ, ఇలా బంచులు ఎన్ని బంచులు చేస్తున్నానో చూస్తూ ఉండండి. అందుకే చెప్పాను ఇందాక మీకు స్టార్టింగ్ స్టార్టింగే చెప్పాను, కొంచెం పెద్ద వీడియోనేనండి. వర్క్ నేర్చుకోవాలి అంటే వీడియో పెద్దది ఉండాలి. కానీ ఇంత పెద్ద వీడియో మీకు బోరు కొడుతుంది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. రీసెంట్గా చాలామంది అడుగుతున్నారు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకుండా కొంచెం స్లోగా అప్లోడ్ చేయరా అని చెప్పి. అందుకనే ఈరోజు ఈ వీడియో అయితే చక్కగా స్లోగానే, అందుకే పెద్ద వీడియో అని చెప్పింది. చిన్న చిన్న బంచెస్ చేశాను కదా, ఇంకా సరిపోలేదండి. మళ్ళీ కొంచెం కొంచెం, అంటే ముందుగా మొత్తం బొకే అంతా కట్ చేయొచ్చు, కానీ మనకి ఎంత అవసరమో ఏంటి అన్నది తెలియదు. ప్లస్ ఈ ఎవరైతే ఈ వేణీలు బంచెస్ కావాలని అడిగారో, నన్ను ఫుట్బాల్ ఆడుకున్నారని నేను చెప్పాను కదా, ఏంటో ఆ ఫుట్బాల్ అన్నది చెప్పనా, కొంచెం ఆయన తర్వాత చెప్తానండి, ఇప్పుడే చెప్తే ఏముంది మజా కదా, చెప్తా. మళ్ళీ చిన్న చిన్న నాకెంతైతే బంచెస్ కావాలో ఆ బంచెస్ చేసుకోవటం, ఇదిగో ఇలా ఆ కాడలు కట్ చేయటం, దారపండ దారాన్ని కట్ చేయటం, మళ్ళీ పక్కన పెట్టుకోవటం. చూస్తున్నారు కదా, మళ్ళీ బంచెస్ తయారు చేయటం, మళ్ళీ పక్కన పెట్టేసుకోవటం. అలా అమ్మ ఎంతసేపు బోరు కొడుతుంది అని అని అనుకుంటున్నారుగా, అందుకేనండి చెప్పింది బోరు కొట్టినా పర్లేదు ఇంకొంచెం ఎక్కువసేపే వీడియో షేర్ చేసుకోవాలని అనుకున్నాను అని, కొంచెం లెంతీ లాగీ అంటారు చూసారా, అలా మొత్తానికి ఆ బంచెస్ తయారు చేసుకున్నాను. కొంచెం కొంచెం కావాల్సినంత వాడి సైజులు వారి చేసుకొని, ఇదిగో ఈ ఇనప తీగ సువ్వ ఉంది చూసారా, ఆ సువ్వకి ఇలా దారాన్ని చుట్టి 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 మళ్ళీ ఇంకొక బంచి తీసుకున్నాను. వేణి తయారు చేయాలంటే ఇలా బంచెస్ బంచెస్ తయారు రెడీగా సైజులు వారి సెలెక్ట్ చేసుకొని సెట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఆ తర్వాత బంచెమ్మట బంచ బంచెమ్మట బంచ అలా పెట్టేసి మళ్ళీ మెలికి వేసేసి మళ్ళీ బంచెమ్మట బంచ పెట్టి మళ్ళీ మెలికి వేసుకోవటం. ఇంతేనండి. చూడటానికి చాలా ఈజీగా ఉంది కదా. మరి రీసెంట్ నిన్న ఈ బంచెస్ చేస్తూ ఉంటే మా బంధువుల అమ్మాయి వచ్చింది, ఏంటి ఈ చూడటానికి అంత ఈజీగా ఉన్నట్టుంది, ఇంత కష్టపడతావా నువ్వు ఎప్పుడు? మరి అందుకే కదా నా వీడియోలు ఇంత లెంత్ ఎక్కువగా వీడియోస్ పెడితే బోరు కొడుతుంది అని చెప్పి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి నేను అప్లోడ్ చేస్తూ ఉంటే నాకు అక్షంతలు వేస్తున్నారు మన వాళ్ళు. అందుకని ఈరోజు వాళ్ళకి బోరు కొట్టినా పర్లేదు, నేనైతే ఫుల్ లెంత్ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉన్న వీడియో అప్లోడ్ చేస్తాను అని చెప్పేసాను. మొత్తానికి అప్పటికే రెండు రెండు వేణీలు తయారు చేశాను. ఇప్పుడు ఇన్ని తయారు చేసినా ఇంకా నాకు మళ్ళీ బంచెస్ కావాలి, మూడో బంచి మూడో వేణి కావాలి అంటే మళ్ళీ కొంచెం మళ్ళీ బంచెస్ తయారు చేసుకోవాలి కదా, మళ్ళీ మొదలు పెట్టేసేసాను. ఆ వేణిని పక్కన పెట్టేసి చిన్న చిన్న బంచెస్ తయారు చేసుకుని, ఆ ప్లేట్లో ఉన్నాయి చూసారు కదా, మళ్ళీ చిన్న చిన్న బంచెస్ తయారు చేసుకొని ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా చక్కగా ఆ వేణి ఎంత అందంగా వచ్చేటట్టు తయారు చేస్తున్నానో చూస్తున్నారు కదా. లాస్ట్ బంచి కూడా పెట్టేసి కం చక్కగా వేణీని కంప్లీట్ చేసేసాను. ఇంకా అయిపోయిందనుకుంటున్నారా? అప్పుడే ఎక్కడైంది? ఇప్పుడే మొదలైంది. సినిమా టైటిల్ బావుందా? హ్మ్. ఈ వేణీలు తయారు చేసి ఆ తర్వాత ఎన్ని వేణీలు కావాలో అన్ని వేణీలకి అన్ని మళ్ళీ బంచెస్ కూడా కావాలి. ఓక్ వాళ్ళు ఎంత లెంత్ అంటే ఆహ్, మెస్సీ బ్రైడ్ వేయించుకుంటున్నారండి. మధ్య మధ్యలో చిన్న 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 బంచెస్ పెడతాం కదా! ఆ బంచెస్ ఎన్ని కావాలి? నాలుగు కావాలా? ఐదు కావాలా? ఆరు కావాలా? అనని మూడు సెట్‌లకి మూడు ఐదులు తయారు చేయాలా? నన్ను ఫుట్‌బాల్ ఆడుకున్నారని చెప్పాను కదా! ఇవి నాకు కావాల్సినవి మూడు వేణీలు, ఒక ఆహ్, ఓ పదిహేను బంచెస్ చాలు అని చెప్పారు. అలా రెడీ చేసుకున్నాను కదా! తెల్లవారుజామున ఫోనొచ్చిందండి. అంటే నెక్స్ట్ డే హమ్మయ్య! రిలాక్స్ అయ్యానని చెప్పి రిలాక్స్ అయిపోయాను కదా! తెల్లవారుజామున ఫోనొచ్చేసి మళ్ళీ నాకు ఎక్స్‌ట్రా రెండు మళ్ళీ హ్మ్. సెట్ కావాలి, నాకు కంపల్సరీగా చేసిస్తారా అనని అడగటం. మళ్ళీ ఇంకేం చేస్తాను? మళ్ళీ మొదలుపెట్టేసేసాను. అది నెక్స్ట్ వీడియోలో అప్‌లోడ్ చేస్తాను. అవి కొంచెం డిఫరెంట్‌గా చేశానండి. ఎలా చేశాను ఏంటి అన్నది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్‌లోడ్ చేస్తాను. ఇంతకి నేను అప్‌లోడ్ చేసింది బోరు కొట్టించి మరీ ఈ జిప్సం ఫ్లవర్సు, బేబీ బ్రెత్, ముక్కు పుడక పూలతో చక్కగా వేణీలు, బంచులు తయారు చేశాను. ఈ పూలని మార్నింగ్ మార్నింగ్ వాళ్ళకి ఇచ్చేసాను. ఇప్పుడు మార్నింగ్ అయితే నన్ను ఎవరైతే మళ్ళీ కావాలని అడిగారో చూసారు, ఆ వేణీలు అవి ఎలా తయారు చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్‌లోడ్ చేస్తాను. మొత్తానికి ఇవి రాత్రి కథ చేసింది. ఇవి మిగిలిపోయిన పూలని నేను ఇదిగో ఇలా చక్కగా మళ్ళీ ఆ కవర్‌లో తొడిగి జాగ్రత్తగా ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్‌లో పెడుతున్నాను. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.